నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ముందుగా మీకు భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మీకు కూడా.
నెక్స్ట్ మనకి సంక్రాంతి కాబట్టి ఆ రోజు గురించి.
సంక్రాంతి సంక్రాంతికి వచ్చేసరికి కూడా ముగ్గులది చాలా విశేషము.
ప్రత్యేకత.
బొమ్మల కొలువు, ఈ బొమ్మల కొలువు వెనక కూడా ఆధ్యాత్మికమైన అర్థం చాలా.
హ్మ్.
ఇవాళ రేపంటే ఏదో బార్బీ డాల్స్, పిల్లలకి కార్లు ఏమున్నాయో అవన్నీ ఊరికే పెట్టుకుంటున్నారు. కానీ ఏది ఉన్నా కూడా ప్రతి సంవత్సరం ఒక కొత్త బొమ్మ కొని పెట్టడం అనేది ఆనవాయితీ.
హ్మ్.
అసలు ఒకటైనా కొత్త బొమ్మ కొని పెట్టాలి. అంటే ఆ బొమ్మ వెనక అసలు సిగ్నిఫికెన్స్, అంతరార్థం ఏం చెప్తారంటే, భగవంతుడి సృష్టిలో మనందరం కూడా బొమ్మలమే.
అంతే.
బొమ్మను చేసి ప్రాణం పోసి ఆడేవు నీకు ఇది వేడుక అని పాట కూడా పాడారు ఘంటసాల.
హ్మ్.
భగవంతుడికి ఇది ఒక లీల. అంటే ఆయన మట్టితో చిన్నపిల్లలు ఎలా అయితే ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు, ఇది బాగాలేదని మళ్ళీ తీసేసి ఇంకోటి చేస్తూ ఉంటారో, అలా ఒక మనిషిని చేస్తారు.
హ్మ్. హ్మ్.
సరేలే ఇన్నాళ్ళు ఉన్నాడు కదా తీసేద్దాం, ఇది మళ్ళీ తీద్దాం, మళ్ళీ ప్రళయం, మళ్ళీ తీయడం, మళ్ళీ కొత్తగా పుట్టిస్తూ ఉండడం, అలా ఒక ఆట ఆయనకి.
మళ్ళీ చేయడం.
ఆ ఆటలో భాగంగా ఇన్ని రకాల జీవుల్ని పుట్టించారు.
హ్మ్.
సో అది మనం చూసుకుంటూ భగవంతుడి సృష్టిని గుర్తు చేసుకోవడానికి వీలుగా ఇలా బొమ్మల కొలువు పెడతారనమాట. అంటే ఇది కూడా వెళ్ళిపోయేదే బొమ్మ, బొమ్మలాట చాలా జీవితం అనేది ఇది ఎప్పటికీ ఉండదు కాబట్టి ఉంటూ ఉంటే పోతుంది.
హ్మ్. అంతే జీవితం అంటే.
కా అందుకని ఏంటంటే భగవంతుడి బొమ్మలు, ముఖ్యంగా శివుడు ఫ్యామిలీ బొమ్మలు, వినాయకుడు అంటే శివుడు తర్వాత వినాయకుడు, కుమారస్వామి, పార్వతి బొమ్మలు కంపల్సరీ పెడతారు.
హ్మ్. హుహు.
అలాగే రామ పరివారం కంపల్సరీ పెడతారు.
పట్టాభిషేకం లాగా.
పట్టాభిషేకం పరివారం ఏదైతే ఉందో రాముడు, లక్ష్మణుడు, భరత్, ఇది సీతాను, ఆంజనేయ స్వామి కంపల్సరీ.
హ్మ్.
మిగతా అంతా చాలా మంది థీమాటిక్గా నాకు తెలుసు, మా చిన్నప్పుడు అసలు మా ఇంట్లో కూడా ఎంత అలవాటు, రెండు మూడు రూమ్స్ బొమ్మల కొలువు అంటే థీమ్స్ అనమాట.
హ్మ్. ఆహా!
ద్రౌపది వస్త్రాపహరణం, లేకపోతే కళ్యాణం, సీతారామ కళ్యాణం, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్ తీసుకుంటారు.
హ్మ్.
తీసుకుని దానికి తగినట్టుగా ఆ బొమ్మల కొలువుకి ఏంటంటే ఈ క్యారెట్ ఇవి, తర్వాత ధనియాలు, గోధుమలు, ఇలాంటివన్నీ కూడా విత్తనాలన్నీ జల్లి దానికి రోజు కొంచెం కొంచెం నీళ్లు జల్లుతూ ఆ టైం వచ్చేసరికి ఒక వారం ముందు నుంచి ఇంతంత పెరిగేటట్టుగా చూసుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. మొలకల్లాగా. హ్మ్.
దాంతో పార్కులు, ఉద్యానవనాలు, తర్వాత ఇట్లాంటివన్నీ చేసి లైట్లు పెట్టి క్రియేటివిటీ అమ్మ, అంతకంటే ఏం లేదు ఇవన్నీ.
హుహుహు. వనంలాగా.
అంటే మనకి ఎంత ఇమాజినేషన్ ఉండి ఎంత బాగా చేయాలనుకుంటామో అంత బాగా అన్నమాట.
హ్మ్. హ్మ్.
అలాగా బొమ్మల కొలువు ఏర్పాటు చేసుకుంటారు, అందరినీ పిలుచుకుంటారు. ఆ రోజు చక్కగా అందరికీ కూడా బొమ్మల కొలువు చూసి వాళ్ళు ఆనందించి కొత్త ఐడియాలు, ఈ సంవత్సరం ఈ థీమ్ పెట్టాం, వచ్చే సంవత్సరం ఇంకోటి అని.
అని.
ఇంకోటి సంవత్సరం మన సంక్రాంతి రోజు ముఖ్యంగా పెద్దల పండగ అంటారు. అంటే ఉత్తరాయణం నుంచి మనం ఉత్తరాయణంలోకి ప్రవేశం చేస్తున్నాం కాబట్టి మన పెద్దవాళ్ళు ఎవరైతే వెళ్ళిపోయారో ఆల్రెడీ వాళ్ళకి ఉత్తమ గతులు కలగాలని, వాళ్ళు ఎక్కడైతే రౌరవాది నరక నరకం ఇలాంటి లోకాల్లో ఇంకా పైకి వెళ్లకుండా అలా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉత్తమ గతులు కలగాలని ప్రార్థిస్తూ పెద్దవాళ్ళకి పెట్టుకుని గుమ్మడికాయ దానికి సంకేతంగా బ్రాహ్మణ్ణి పిలిచి గుమ్మడికాయ దానం చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజు బట్టలు పెట్టేవాళ్ళు బట్టలు పెడతారు. ముందైతే మంత్రోక్తంగా వాళ్ళకి నువ్వులు అవి వదిలిపెట్టి పెద్దవాళ్ళకి, వెళ్ళిపోయిన వాళ్ళకి వాళ్ళకి గుమ్మడికాయ బ్రాహ్మడికి, సద్బ్రాహ్మణుడికి మంత్రోక్తంగా దానం చేస్తారు.
అదొకటి కంపల్సరీ పొద్దున రిచువల్ ఉంటుందన్నమాట. అది పెద్దవాళ్ళకి పెట్టుకునేది అని.
ఓకే.
ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్ళని వాళ్ళని గుర్తు చేసుకోవడం, వాళ్ళ ఫ్యామిలీకి చేసిన ఇది వాళ్ళని తలుచుకోవడం, వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసం. ఎందుకంటే పితృ దోషాలు ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు, పిల్లలు పుట్టరు అని ఒక నమ్మకం ఇంట్లో.
హ్మ్.
వాళ్ళు పాపం బాధపడుతూ ఉంటారు పితృలోకంలో, వంశం ముందుకు వెళ్తుంది కాబట్టి వాళ్ళని ప్లీజ్ చేసి వాళ్ళని కూడా భగవంతుడి సృష్టిలాగే మనం అనుకుని వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా మనం సీక్ చేస్తూ ఇంట్లో ఏ ముఖ్యమైన కార్యం ఉన్నా పెద్దలకి పెట్టుకోవడం ఉంటుంది, పెద్దవాళ్ళని తలుచుకోవడం ఉంటుంది.
వాళ్ళ ద్వారా వంశం ఇదంతా ఉంటుంది కాబట్టి ముందుగా చేస్తారు. హ్మ్.
మనకి పెళ్లిలో కూడా స్నాతకం అని చెప్పి చేస్తారు పెళ్లి ముందర. అప్పుడు కూడా పెద్దవాళ్ళందరినీ, మేనమామల్ని, ఇంట్లో పెద్దవాళ్ళ తాతలు వీళ్ళు వాళ్ళు ఎవరున్నారో అందరినీ వాళ్ళు ఇన్వోక్ చేసి పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా పిల్లవాడి వివాహం అవుతుంది, మీ అందరు ఎక్కడున్నా కూడా వచ్చి ఆశీర్వదించి మన దీనికి వాళ్ళు ఇలాగే చక్కగా భోగభాగ్యాలతో ఆయురారోగ్యాలతో వంశాభివృద్ధి చెందుతూ ఉండాలి అని చెప్పి వాళ్ళు ప్రే చేసుకుంటారు.
ఉండాలి.
అలాగే సంక్రాంతి రోజు కూడా పెద్దలకు పెట్టుకోవడం ఉంటుంది.
హ్మ్.
భోజనాలు కంపల్సరీగా నువ్వులు నువ్వులు బెల్లం
ఎక్కువగా పిండి వంటలు నువ్వులు ఉపయోగిస్తారు.
పిండి వంటలు బాగా, మినువులు మినువులేమో కనుమ రోజు మూడో రోజు తింటారు.
ఎందుకంటే మినుములు కూడా అంటారు. కనుమ రోజు. ఆహా!
ఈ రోజు ఏంటంటే ఇప్పుడు మామూలుగా కూడా వెజిటేరియన్స్ అవని నాన్ వెజిటేరియన్స్ అవని మనం పండగ రోజుల్లో నాన్ వెజ్ తినం కాబట్టి అన్ని వెజిటేరియన్ పిండి వంటలే చేసుకుంటారు ఈ రెండు రోజులు, భోగి రోజు సంక్రాంతి రోజు దీనికి.
హ్మ్. హ్మ్.
కనుమ రోజు కూడా అంతే, గారెల వరకు చేసుకుంటారు. ముక్కనుమ అని ఫోర్త్ డే ఉంది, ఆ రోజు నాన్ వెజ్ వండుకుంటారట అది అంటారు.
హుహుహు. అవును. హ్మ్.
అయితే ఈ సంక్రాంతి రోజు దీన్ని చేసినప్పుడు చక్ర పొంగలి ఈ తమిళనాడులో, ఇప్పుడు మనకి ఇది ఇక్కడే కాదు కదా, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, సౌత్ అంతా, పంజాబ్ అక్కడంతా కూడా లోహరి అని అక్కడ కూడా చేస్తారు.
హ్మ్. సౌత్, నార్త్ అంతా. హ్మ్.
అలాగే బయట దేశాల్లో కూడా శ్రీలంక, సింగపూరు, ఆస్ట్రేలియా ఇక్కడంతా కూడా ఉన్న హిందువులందరూ సెలబ్రేట్ చేసుకుంటారు.
అవును.
అంటే ప్రపంచంలో చాలా చోట్ల చేసుకుంటారు. సో వాళ్ళు ఏంటంటే ఈ చక్ర పొంగలి చేసి, పొంగలి బాగా పొంగితే ఇంట్లో ఇల్లు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఎప్పుడు నిండుగా ఉంటుంది అని నమ్మకం.
హ్మ్.
కొత్త బియ్యము బెల్లము అవన్నీ పెట్టి కొత్త కుండలో చక్కగా కొత్త గిన్నెలో కానీ పొంగల్ చేస్తారు.
హ్మ్.
పొంగల్ చేసి ఈ గొబ్బెమ్మలు పెట్టడం ముగ్గులో మనం చెప్పుకోలేదు.
అవును. <chuckles>
ఆ ఆవు పేడ తీసుకొచ్చి ఆవు పేడతో ఇలా గొబ్బెమ్మలు తయారు చేసి దాని మీద పూలు పెట్టి ముగ్గులో దాన్ని అలంకరిస్తారనమాట.
గొబ్బెమ్మలు. హ్మ్.
అంటే అన్నీ దాంతో ఏంటంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించి కూడా పురుగులు సీజన్తో వచ్చేవి, దోమలు, ఈగలు అలాంటివన్నీ కూడా రావు. ఆవు పేడకి చాలా ఇది ఉంటుంది, మంచి మెడిసినల్ ప్రాపర్టీస్.
హ్మ్.
క్యాన్సర్కి వీటికి కూడా ఆ గో ఇది యూరిన్, కౌ యూరిన్ ఇవన్నీ కూడా గోపంచకము వాడతారు.
గోపంచకం. హ్మ్.
అందులో ఉండే హెల్త్ ఒట్టి ఆవు దీనికే అట్లా ఉంది.
హుహు. అవును.
అందుకని అవన్నీ కూడా కన్సిడర్ చేసి మన వాళ్ళు దాన్ని పిడకలు చేసి రథసప్తమి అని వస్తుంది మళ్ళీ మనకు మాఘమాసంలో.
ఆ!
ఇదంతా సూర్యారాధన కాబట్టి ఈ గొబ్బెమ్మలు పెట్టిన గొబ్బిళ్ళతో ఏదైతే ఉందో దాన్నంతా పిడకలు చేసి ఎండపెడతారు.
హ్మ్.
అది దాన్ని ఆ పిడకలతోనే పాయసం తయారు చేస్తారు సూర్యుడికి ఎదురుకుండా రథసప్తమికి.
హ్మ్. అవును.
అవునండి.
చాలా బాగుంటుంది. అసలు ఆ రుచి మనం మామూలుగా చేస్తే రాదు.
<chuckles> ఏదైనా దేవుడికి నైవేద్యం అంటే చాలా రుచిగా ఉంటుంది చెప్పాలంటే.
బహుశా ఆ అంటే ఆ ఆవు దీంతో ప్యూర్గా అలా పాలు ఆవు పాలు కాచి ఆ ఆవు పిడకలతో చేసిన ఫైర్ మీద దాన్ని వండడం వల్ల ఏంటో మరి చాలా రుచిగా ఉంటుంది ఆ పాయసం కూడా. అలాగే ఇప్పుడు కూడా పొంగల్ చేస్తారు, అరిసెలు కంపల్సరీ చేస్తారు, నువ్వులు అంటే నువ్వులు నూనె వేసు రాసుకోవడము, కొంతమంది నువ్వుల పేస్ట్ కూడా ఒంటికి అప్లై చేసుకుని స్నానం చేస్తారు, కొంతమందికి అలవాటు ఉంటుంది.
హుహుహు. అవును. హ్మ్. హ్మ్.
తర్వాత అరిసెల్లో కూడా నువ్వులు వేస్తాం, పులిహోరలో కూడా నువ్వు పొడి అది వేసుకుంటాం.
నువ్వులేసి.
అంటే మన ఒంట్లో ఈ చలికి జలుబు చేసే తత్వం అది ఏదైతే ఉందో, ఈ చలికాలం వెళ్ళిపోయే ముందర తినే పదార్థాలు కూడా వేడి చేసే పదార్థాలు తినాలి.
హ్మ్.
సో కాల్షియం ఒంటికి కూడా మంచిది, వేడి చేస్తుంది, ఒంట్లో ఉన్న చలిని పోగొట్టి ఈ జలుబులు ఇప్పుడు ఈ వైరస్లు ఏవైతే వస్తున్నాయో అవన్నీ రావు.
తినాల.
అది వరకు వాళ్ళకి అవన్నీ అందుకే లేవు.
హ్మ్.
ఇలా సీజన్ వారీగా మారుతున్నప్పుడు తినే తిళ్ళు తింటే మనకి జలుబులు రావు.
రావు.
ఆ మారినప్పుడు ఏం తినాలో న్యాచురల్గా దొరికేవి అవి తినాలి. రేగిపళ్ళు విష్ణుమూర్తి స్వరూపం అని చెప్తారు. బదరి బదరీ ఫలం అంటారు కదా, బదరీ నారాయణుడు అని విష్ణుమూర్తికి పేరు.
హ్మ్.
అందుకని విష్ణుమూర్తి స్వరూపంగా మనం ఈ కాలంకి సంబంధించి ఈ పూజ అంతా విష్ణుమూర్తిని సూర్యుడిని కొలుస్తాం కాబట్టి రేగుపళ్ళు భోగిపళ్ళులా పోయడం వెనక కూడా విశేషం ఇదనమాట, విష్ణుమూర్తి దీనికి సంబంధించింది అని.
హ్మ్. సంబంధించి చాలా చక్కగా తెలియజేశారమ్మా మాకు. ధన్యవాదాలు.